హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీ ఫ్యామిలీ మొత్తానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు భోగభాగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి స్పెషల్ నాటు చిక్కుళ్ళు. ఇవి మనకి పల్లెటూరులో ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము ఇంటి దగ్గర. వీటితోని విలేజ్ స్టైల్లో ఎలా చేస్తానో నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మనము వీటిని ఇక ఈనెలు ఈనెలు ఇలా ఉంటాయి కదండి, ఇలా తీసేసుకొని ఇలా కాయలు కొంచెం ఉడకబెట్టుకుందాం. ఫస్ట్ మనము చిక్కుడుకాయలు అయితే చిన్ని చిక్కుళ్ళు, గింజలు చూడండి ఎంత బాగున్నాయో. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. మనం ఉడకబెట్టుకున్నాము. ఒక ఆనియన్ చిలికలు చేసుకున్నాను. అలాగా ఒక నాలుగు టమాటాసు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. చిన్న కొబ్బరి ముక్క, రెండు పచ్చిమిర్చి. అంటే మనం ఎక్కువ ఎండుకారం వేయమన్నమాట ఈ కూరలోని. ఇప్పుడైతే మనము ఇది పేస్ట్ చేసేసుకుందాం, పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ పెట్టుకున్నామండి. ఒక ఎండుమిరపకాయ, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీరా వేసేసాం కదా. ఇవి కొంచెం వేగనిద్దాం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసానండి, వేగిపోయింది కదా. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇది కొంచెం వేగుతుంది కదా. అలాగా సా ఇది మనము పసుపు కూడా వేసేసుకున్నామండి. వేసుకుని టమాటా పీసెస్ కట్ చేసుకున్నాము, అది వేసుకుందాం. కూర మాత్రం ఈ విత్తనాలు ఉండే చిక్కుళ్ళు మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి కూర. మా వారికి చాలా ఇష్టం అన్నమాట నేను వండిన కూర. అంటే ఈ చిక్కుళ్ళ కూర చాలా ఇష్టం. చూసారు కదా, మనము టమాటాస్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం, మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ వేసేసి మగ్గనిద్దాము. ఈలోపు కొబ్బరి పేస్ట్ చేసేసుకుందాం అనమాట. ఇది చక్కగా మగ్గిపోతుంది. చూసారండి టమాటా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో. నాటు టమాటాలు వస్తున్నాయి కదండి, అవైతే చక్క పుల్ల పుల్లగా ఉంటాయి, ప్లస్ రసం కూడా ఎక్కువ ఉంటుంది దాంట్లోని. మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేద్దామండి ఇప్పుడు. అసలు కూరతోని చికెను మటన్ కూడా సరిపోవండి, అంత టేస్టీగా ఉంటాయి చిక్కుళ్ళు ఇలా చేసుకుంటే కర్రీ మాత్రం. ఇప్పుడు దీంట్లోని మనము కొబ్బరిను నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఇచ్చేసుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేస్తాను. ఇందాక కొంచెమే మనం సాల్ట్ వేసాము, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కలిపి పెట్టేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కారం చాలకపోతే మనము ఎండుకారం వేసుకోవాలి. అచ్చంగా అదేనైనా వేసుకోవచ్చు. మా వారికి కారం ఎక్కువ తినరు కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను అనమాట. ఈ కొంచెం మగ్గిన తర్వాత గరం మసాలా వేసుకొని కారం చాలకపోతే అప్పుడు మనము ఎండుకారం వేసుకుందాం. ఓకేనండి, వేగనిద్దాం కొంచెం. కర్రీ చూసేద్దామండి ఉడికిందో లేదో. పొగలు పొగలు. దీంట్లోకి అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, నేను చూసాను. ప్లస్ ఇప్పుడు గరం మసాలా చెక్క లవంగ యాలకులు చిన్నది కొంచెమే వేసుకుందాం. అలాగే తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని మనము స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి యమ్మీ యమ్మీ కూర మాత్రం. కొంచెం సేపు మగ్గనిద్దాం అనమాట.
మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఒకసారి మీరు కూడా మీకు అందుబాటులో ఈ చిక్కుళ్ళు దొరికితే ట్రై చేయండి. ఇలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you so much అండి. Thank you for watching.